Srikriti team సిద్ధంగా ఉన్నారా? షోడశ కళానిధికి అనే కీర్తన పాడడానికి వచ్చారు కదా. ఓకే, మీ గురువు గారు జ్యోత్స్న గారి శిష్యరికంలో మరి మీ కీర్తన నేర్చుకున్నారు. సిద్ధంగా ఉన్నారా? ఏం భయం లేదు. సో ఎన్నో పోటీలు తట్టుకుని ఇక్కడి వరకు వచ్చారు కదా, ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్ కూడా వెళ్ళాలి. All the best Srikriti team.
షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు, అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు, జలధి సాయికిని మజ్జనమిదే, జలధి సాయికిని మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి. అమృత మదనునకు నదివో నైవేద్యము, రవిచంద్ర నేత్రునకు కప్పుర విడము, అమృత మదననకు నదివో నైవేద్యము, రవిచంద్ర నేత్రునకు కప్పుర విడము, అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునికి, అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునికి, తమితో ప్రదక్షిణాలు దండములు నివిగో, తమితో ప్రదక్షిణాలు దండములు నివిగో. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చనులు సమర్పయామి, జాడతోడనిచ్చనులు సమర్పయామి, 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 సమర్పయామి.
సూపర్ శ్రీకృతి టీం చాలా చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో కనుక్కుందామా? విద్యాభారతి గారు ఎలా పాడారు?
చక్కటి కీర్తన ఎంచుకున్నారు. మంచి రాగం, చాలా అద్భుతమైనటువంటి లాలిత్యం ఉన్నటువంటి రాగము. అయితే పద విభజన ఒకటి, పదాలు కలిపి పాడడం అనేది ఎంత ముఖ్యం అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఏనన్నా నేర్చుకోవాలి కాబట్టి కరెక్ట్గా ట్యూన్ మనం ఎంతవరకు దానికి న్యాయం చేస్తున్నాం అనేది కూడా ఒక పాయింట్ తీసుకుంటే, షోడశో షోడశోపచారములు అది మీరు స్ట్రైట్ లైన్ తీసుకున్నారు, షోడశోప కరెక్టే అది, కానీ ఆ సొంపు ఎందులో షోడశ షోడశ కళానిధికి షోడశోపచారములు మనం చేస్తున్నప్పుడు ఆ అర్థాన్ని మనం ఎక్స్ప్రెసివ్గా పలకడానికి గురువులు ఎలా చేశారు అనేది మనం అబ్జర్వ్ చేయాలి చాలా జాగ్రత్తగా. అది ఒక అందాన్ని ఇస్తుందన్నమాట. షోడశోప ఎంత బాగుంది అది, అలా పాడారు ఆయన. షోడశోప అంటే అది కూడా కరెక్టే, కానీ స్ట్రెయిట్ నోట్ నేర్చుకున్నప్పుడు మనము అందం కన్నా కలిపి పాడి ఒక సొంపు, దానికి సొబగు ఒకటి అందుతుందన్నమాట. అదొకటి. అర్ఘ్యపాద్యాచమనాలు ఎలా అన్నారు మీరు? అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు అలా ఉంది అక్కడ. ఓకే, అర్ఘ్యపాద్యాచమనాలు ఒకటే పదం, అర్ఘ్యము పాద్యము ఆచమనము మూడింటిని ఒకటే పదంలో ఆయన నిక్షిప్తం చేసి చేశారు. దాన్ని మనము బ్రేక్ చేయట్లే, మీరు బ్రేక్ చేయట్లేదు, పదం పా పలికినప్పుడు బ్రేక్ చేయట్లేదు, కానీ పాడినప్పుడు ఆ ట్యూన్ వైజ్ చెప్తున్నాను నేను. అర్ఘ్యపాద్యాచమనాలు, ఆ ట్యూన్ కరెక్ట్ చేసుకోండి ఒకసారి. ఇంకొకటి రవిచంద్ర నేత్రునకు అని పాడారు మీరు, అది గమిచంద్ర నేత్రునకు, అదొకటి కరెక్ట్ చేసుకోండి. సాహిత్యం మనకి చాలా చాలా ముఖ్యం. సంగీతం కాదా అంటే ట్యూన్ వైజ్ మనం ఇప్పుడు కరెక్షన్స్ తెలుసుకున్నాము. సాహిత్యం ఒకటి చూసుకోండి చాలా. ఓకే,
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, ఒకసారి మీ అభిప్రాయం కూడా తెలియజేస్తారా?
పిల్లలు చక్కగా పాడారు. ముఖ్యంగా షోడశోపచారాలు అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చింది మొట్టమొదటిగా మన అన్నమాచార్యుల వారే. తదాది త్యాగరాజస్వామి వారు, తూము నరసింహదాస్ గారు, అలాగే అన్నమయ్య వెంటనే భట్టుమూర్తి వసు చరిత్రలో ఈ షోడశోపచారాలు అంటే ఎవరికి ఈ షోడశోపచారాలు అని గనక మనం చూస్తే షోడశ కళలుండేటువంటి మా కళానిధికి అని గర్వంగా అన్నమాచార్య చెప్తున్నాడు. మనకి పదహారు కళలు చెప్పారు. ఈ పదహారు కళలు ఎవరికి ఉన్నాయి? మా వెంకటేశ్వర స్వామికి ఉన్నాయి, నీకే ఉన్నాయి. ఎందుకంటే నువ్వు గంగాజనకుడు కాబట్టి, గంగాదేవికి నువ్వు తండ్రివి కాబట్టి, నీకు ఈ షోడశ కళలన్నీ ఉన్నాయి కాబట్టి నేను నీకు మానసిక అంతరంగ పూజ చేస్తున్నాను సుమా, నువ్వు తీసుకోవాలి, నువ్వు గ్రహించాల్సిందే అంటే ఒక కూర్చోపెట్టి ఆ భక్తి ఎంత పరమోత్కృష్టమైనదంటే నా అంతరంగంలో చేసేటువంటి ఉపచారాలన్నీ కూడా నిజం అనుకుని నువ్వు గ్రహించాలి సుమా అని ఒక భగవంతుణ్ణి నిర్దేశిస్తున్నటువంటి ధైర్యం మన అన్నమాచార్యులు. ఏమిటా షోడశ ఉపచారాలు? మనకి మన వేదాల్లో చెప్పినటువంటిది ఆవాహనం. ఎవరన్నా ఇంటికి వస్తే రండి రండి అంటాం కదా, అలాగే ఆసనం కూర్చోండి అంటాం, అర్ఘ్యం మంచినీళ్ళు తాగుతారా అంటాం కదా అది. అలాగే పాద్యం, కాళ్ళు కడుక్కునేందుకు అర్ఘ్యం ఇస్తాం, పాద్యం తాగడానికి. ఆచమనీయం, గంగాజననుకు అర్ఘ్యపాద్య ఆచమనీయం, నీటికి సంబంధించిన మూడు గుణాలు కూడా ఆ గంగాజనకుడు అనేటువంటి పదం వాడడం విశేషం. ఆయన ధరణీధరునకు గంధ పుష్ప అంటారు. ధరణీధరుడు ఎవరు? భూమిని ధరించినవాడు, భూదేవిని, భూదేవికి భర్త. అయితే భూదేవికి గంధవతి అనే ఒక పేరు కూడా ఉంది. ఎంత మంచి కాన్సెప్ట్ అన్నమాచార్య తీసుకొచ్చారో చూడండి. అక్కడ దానికి మ్యాచీగా చాలా కస్టమైజ్ చేసుకుని గంధాన్ని అక్కడ ఆయన అద్దారు. పరిపాలయ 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 రఘునాథ అనేటువంటి కీర్తన, ఉత్సవ సాంప్రదాయ కీర్తన చూసిన తూము నరసింహదాస్ గారి పూజ సేయుచునుండరే శ్రీరాముని పూజ సేయుచునుండరే శ్రీరాముని పూజ సేయుచునుండరే.
పూజ సేయరే హృత్ సరోజ కమలమందు, మన మానసిక పూజ. అందుకని భక్తి ముఖ్యం. ఈ ఉపచారాలన్నీ కూడా భక్తిపూర్వకంగా అంతరంగంలో మానసిక పూజ చేసుకుంటూ మన పరిపూర్ణమైనటువంటి హృదయాన్ని స్వామి పాదాల చెంత చేరిస్తే మనం అందరం కూడా ధన్యులమే.
ధన్యవాదాలు రమాప్రభ గారు.
ధన్యవాదాలు.
మరి శ్రీకృతి టీం విన్నారు కదా, గురువులు చెప్పిన చిన్న చిన్న సూచనలు ఏవైతే ఉన్నాయో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అవన్నీ కూడా మీరు కరెక్ట్ చేసుకొని చక్కగా మీ కీర్తనలన్నీ ఆలపించండి. All the best to the next.